ఏపీకి ప్రత్యేక హోదా వస్తుంది, రాజధాని వస్తుంది వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు. ఏపీ మంత్రి రోజా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న నగరి నియోజకవర్గంలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బహిరంగ సభ నిర్వహించారు. ఏపీలో కాంగ్రెస్ను గెలిపిస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని, రాజధాని కూడా వస్తుందని వైఎస్ షర్మిల అన్నారు. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం. ఓటు మీ జీవితాలను మార్చే ఆయుధం. ఓటు ఐదేళ్లకు ఒక్కసారి మాత్రమే మీ చేతుల్లోకి వచ్చే ఆయుధం. అందుకే ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచి ఆలోచన చేయండి. మా కోసం ఎవరు నిలబడతారు, ఎవరు గెలిస్తే మాకు ప్రత్యేక హోదా వస్తుంది, ఎవరు గెలిస్తే మాకు పోలవరం ప్రాజెక్టు వస్తుంది, ఎవరు గెలిస్తే మాకు రాజధాని వస్తుంది, ఎవరు గెలిస్తే మాకు మేలు జరుగుతుంది, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, వ్యవసాయం మళ్ళీ పండగ అవుతుంది, ఎవరు గెలిస్తే రుణమాఫీ జరుగుతుంది. ఇవన్నీ ఆలోచన చేసి ఓటు వేయండి. రాహుల్ గాంధీ ప్రధాని అయిన మొట్టమొదటి రోజే ఏపీకి చెందిన ప్రత్యేక హోదా ఫైల్పై సంతకం పెడతానని చెప్పారు. మీరు కాంగ్రెస్ను ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వస్తుంది, పోలవరం వస్తుంది, రాజధాని వస్తుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మన బిడ్డలకు మేలు జరుగుతుంది, మళ్ళీ రాజ రాజశేఖర్ రెడ్డి సంక్షేమ పాలన వస్తుంది, వైఎస్ఆర్ బిడ్డగా నేను మాటిస్తున్నా అని షర్మిల అన్నారు. జగన్ ప్రభుత్వం పైన మరోసారి తీవ్ర తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు వైఎస్ షర్మిల. జగన్ పాలనలో వ్యవసాయం పరిస్థితి దారుణంగా ఉంది. అప్పు లేని రైతు ఒక్కరూ లేరు. మొత్తం అప్పుల పాలైపోయారు. రాజశేఖర రెడ్డి రైతులను నెత్తిన పెట్టుకున్నారు. మరి జగన్ ఏం చేశారు? రైతులకు మద్దతు ధర వచ్చేలా ఒక నిధి ఏర్పాటు చేస్తానని ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో జగన్ చెప్పారు. ఏడాదికి మూడు వేల కోట్లు ఆ నిధికే కేటాయిస్తామన్నారు. కానీ అధికారంలోకి వచ్చాక ఒక్క ఏడాది అయినా కేటాయించారా? నాలుగు వేల కోట్లతో రైతులకు నష్టపరిహారం కరువు, వరదలు వచ్చినప్పుడు ఇచ్చేలా మరో నిధి ఏర్పాటు చేస్తామన్నారు. మరి సీఎం అయ్యాక ఒక్క ఏడాది అయినా నష్టపరిహారం ఇచ్చారా? ఒక్కసారైనా నాలుగు వేల కోట్ల కోట్లు రైతుల కోసం పక్కన పెట్టారా? ఎన్నికలకు ముందు ఎన్ని మాటలు చెప్పారు? ఎన్ని వాగ్దానాలు ఇచ్చారు? ఎన్నికలు అయిపోయాక అన్నీ మర్చిపోయారు. మరి మీ మీరా రాజశేఖర్ రెడ్డి వారసులు? మరి మీరా రాజశేఖర రెడ్డి ఆశయాలను నిలబెట్టేది అంటూ సీఎం జగన్పై విరుచుకుపడ్డారు వైఎస్ షర్మిల.